ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే తులరాశి వారికి మే 30 తేదీ శుక్రవారం మీ ఇంట్లో ఈ వ్యక్తి విధ్వంసం సృష్టించబోతున్నారండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ మే 30 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
శుక్రవారం నాడు తులరాశి వారి ఇంట్లో ఏ వ్యక్తి విధ్వంసాన్ని సృష్టించడానికి రెడీగా ఉన్నారు, ఆ వ్యక్తి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో తులరాశి వారికి ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా తులరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క జాతకులు మీరు కొన్ని అనుకూల మరికొన్ని ప్రతికూల పరిస్థితులను మీరు ఎదుర్కోబోతున్నారండి. ఈ క్రమంలో మీరు గుడ్ న్యూస్లను వినడంతో పాటుగా కొన్నిసార్లు అనుకోని సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. రెడీగా ఉండాలి, ఏదొచ్చినా ఫేస్ చేయడానికి ధైర్యంగా ఉండాలి. ఆ సమయంలో మీరు గుర్తుపెట్టుకొని చాలా ధైర్యంగా ఉంటూ జాగ్రత్తగా ఉండాలండి. అప్పుడే మీరు ఆ సమస్యల వల్ల నుంచి ఈజీగా తెలివిగా బయటపడిన వారు అవుతారు. ఇకపోతే ఈ యొక్క తులరాశికి సంబంధించిన జాతకులు, ఇక ముందుగా మనం ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు రాబోయే రోజుల్లో కొన్ని శుభవార్తలు కూడా వినబోతున్నారండి. ముందుగా వాటి గురించి చూసుకున్నట్లయితే, ఎవరైతే మీలో వృత్తి ఉద్యోగాల్లో ఉంటూ నిరాశలో నిస్పృహలో ఉంటూ జీవిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు త్వరలోనే మంచి శుభవార్తను వినబోతున్నారండి. మీలో ఎవరైనా వ్యక్తులు ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు, సరైన అభివృద్ధి అనేది కనబడట్లేదు అని నిత్యం బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే మరికొద్ది రోజుల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుందండి. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారండి. చక్కటి ప్యాకేజ్తో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయభిలాషులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. ఇకపోతే మీరు ఎవరైతే వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుతారు, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. అలాగే తులరాశి వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు అనేవి మీకు మంచి ప్రాఫిట్స్ను తెస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు.
వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీరు సొంతం చేసుకుంటారు. ఈ టైంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుకుంటారు. వ్యాపారపరంగా తులారాశి వారికి ఎంతో మంచి శుభ సమయం. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ బిజినెస్లో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ లభిస్తుంది. మీకు ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ లభిస్తుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ యొక్క టైంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ దూరంగా ఉండాలండి తులారాశి వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం వెయిట్ చేస్తున్న ఈ తులారాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను చక్కగా చక్కగా కొనుగోలు చేసుకోవచ్చు. Don't worry అండి. ఇక అదేవిధంగా తులారాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో, సొంత ఇల్లు లేక బాధపడుతున్నారో అటువంటి వారు రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతుందండి. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ను మీ సొంతం చేసుకుంటారు. దాంతో మీరు చాలా సంతోషంగా జీవిస్తారు. అలాగే విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే చదువులో వీరు చాలా చక్కగా రాణిస్తారండి. ఈ రాశి స్టూడెంట్స్ మీ గోల్ను రీచ్ అవుతారు. అనుకున్న ర్యాంకును సాధిస్తారు. మంచి పేరును తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీటు వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలన్న కోరిక ఈ యొక్క సంవత్సరంలో ఖచ్చితంగా నెరవేరే ఛాన్సెస్ కనబడుతున్నాయి. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజ్తో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇకపోతే తులారాశి వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతోమంది దేవదేవుళ్ళందరినీ మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటిపోటి మాటలతో నానా బాధలు పడుతున్న తులారాశి వ్యక్తులు త్వరలోనే శుభవార్తను వింటారు. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఇక సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. రాబోయే రోజులు మీరు ఎన్నో రకాలుగా లాభాలను పొందుకోబోతున్నారు. ఇకపోతే మే 30 తేదీ శుక్రవారం తులారాశి వారి ఇంట్లో ఒక వ్యక్తి విధ్వంసం సృష్టిస్తారని అనుకున్నాం కదా. ఎందుకు ఆ వ్యక్తి ఎవరు అంటేనండి మీ భర్త. అవును, మీరు వింటుంది నిజమే. తులారాశిలో జన్మించిన వ్యక్తులు మే 30 తేదీన చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భర్త ఓవర్గా మద్యపానం చేసి ఆ యొక్క మత్తులో చాలా ఈ వ్యక్తి చేసే ఆగడాలన్నీ కదండి, చాలా తెలివిగా ఈ వ్యక్తి మద్యం తాగిన తర్వాత అంటే అనుకుంటారు చూసేవాళ్ళు మందు మత్తులు చేస్తున్నాడని, కాదండి. ఆ వ్యక్తికి కాస్త పెళ్లి సమయం నుంచి మీ మైండ్లో ఉండి మీ భర్త మీరు మరింత కట్నం కానుకలు తీసుకురావాలని పెళ్లి సమయం నుంచి అతని మైండ్లో ఉంటుందండి. అయితే మద్యం తాగినప్పుడు ఆ విషయాలన్నీ బయట వెళ్ళగక్కడం జరుగుతుంది. దాంతో మీరు చాలా బాధపడతారు. అసలు ఈ వ్యక్తి విధ్వంసాన్ని ఏ విధంగా సృష్టిస్తారు అంటే కట్న కానుకలు తీసుకురాలేదని ఇల్లంతా కూడా ధ్వంసం చేస్తారండి. నిజంగా చెప్పాలంటే మీకు ఒక రకంగా టార్చర్లా ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఇంట్లో చేసే విధ్వంసం అనేది మామూలుగా ఉండదు. మీ ఇంట్లో మీ యొక్క భర్త ఓ రేంజ్లో విధ్వంసాన్ని సృష్టిస్తారండి. అంటే ఎందుకు ఈ విధంగా చెప్పడం జరుగుతుందంటే మీ భర్త చేసే ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. బయట ఒక రకంగా ఉంటారు, లోపల ఒక రకంగా ఉంటారు. ఇంట్లో వ్యక్తులకు మాత్రమే అతని యొక్క నిజ స్వరూపం తెలుస్తుంది. ఎందుకంటే బయట వ్యక్తులకు అందరూ మంచివారుగానే ఉంటారండి. ఇంట్లో వారికే కదా వారి యొక్క అసలు రూపం తెలిసేది. కాబట్టి ఈ సమయంలో మీ భర్త మే 30 తేదీన పర్టికులర్గా కట్న కానుకలు అధికంగా తీసుకురావాలని, మీ పేరెంట్స్ నుంచి మరింతగా డబ్బు తీసుకురావాలంటే మిమ్మల్ని టార్చర్ పెట్టి విధ్వంసాన్ని సృష్టిస్తారండి. దాంతో మీరు చాలా బాధపడతారు. ఏం చేయాలో పాలుపోక చాలా ఆలోచనలు పడిపోతారు. దాంతో ఆ వ్యక్తి ఆగరండి. మీ చుట్టుప్రక్కల వారికి మీ గురించి చెప్పడం, బంధువులకు చెప్పడం, మీ ఇంట్లో వారికి కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి వారిని ఇబ్బంది పెట్టడం, ఈ రకంగా ఎన్నో రకాలుగా విధ్వంసాన్ని సృష్టిస్తారండి. మీరు అసలు తట్టుకోలేరన్నమాట. ఆ విధంగా మీ భర్త మిమ్మల్ని చాలా అంటే చాలా టార్గెట్ చేసి మరీ టార్చర్ చేస్తారండి. మద్యపానం వల్ల ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి. ఈ విషయాన్ని చాలామంది తెలుసుకోలేకపోతున్నారు. అయితే ఈ వ్యక్తి ఏంటంటే మద్యం మత్తులో తెలుసు తెలియక మాట్లాడాలని అనుకుంటే మద్యం మత్తు వదిలిన తర్వాత కూడా మిమ్మల్ని కట్న కానుకలు తీసుకురావాలని కొడుతూ చాలామంది బాధలు పెడతారు. కాబట్టి ఇటువంటి వ్యక్తుల నుంచి మీరు బయటపడాలంటే మీ యొక్క పెద్దల మధ్య ఈ వ్యక్తి చేసే విధ్వంసాన్ని చెప్పండి. ప్రతి ఒక్కరికి చెప్పి ఆ వ్యక్తి బుద్ధి వచ్చేట్లు చేయండి. మళ్ళీ మంచి వ్యక్తిగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అధికంగా కట్న కానుకలు అడుగుతున్నట్లు అందరి ముందు చెప్తే ఆ వ్యక్తి కాస్తైనా మారేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి తులరాశి వారు, తులరాశికి చెందినటువంటి ఈ వ్యక్తులు ఈ విధంగా చేయటం వల్ల మీరు భార్యలు ఎవరైతే ఉంటారో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తిని మార్చుకోవడానికి ప్రయత్నించండి. సో చూసారు కదా తులరాశి వారు, మే 30 తేదీన శుక్రవారం తులరాశి వారి ఇంట్లో మీ భర్త ఎటువంటి విధ్వంసాన్ని సృష్టించబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నుండి గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.